నల్గొండ పట్టణంలోని లతీఫ్ సాహెబ్ దర్గా దగ్గర భిక్షాటన చేస్తున్న ఇద్దరు ఆడపిల్లలను పెంచుకుంటున్న చుక్కా రాణి కూతురు రితికను బుధవారం కంబాల శివలీల ఫౌండేషన్ చైర్మన్ శివలీల, రాష్ట్ర సమాచార హక్కు సంరక్షణ సమితి అధ్యక్షుడు బండమీది అంజయ్య, పుడమి సాహితీ వేదిక వ్యవస్థాపకుడు చిలుముల బాలరెడ్డిల సహకారంతో నల్గొండలోని మల్బౌలి ప్రాథమిక పాఠశాలలో చేర్పించారు. ఈ సందర్భంగా శివలీల మాట్లాడారు.
నల్గొండ పట్టణంలోని లతీఫ్ సాహెబ్ దర్గా దగ్గర ఇద్దరు ఆడపిల్లలను పెంచుకుంటున్న చుక్కారాణి కూతురు రితికను బుధవారం కంబాల శివలీల ఫౌండేషన్ చైర్మన్ శివలీల, రాష్ట్ర సమాచార హక్కు సంరక్షణ సమితి అధ్యక్షుడు బండమీది అంజయ్య, పుడమి సాహితీ వేదిక వ్యవస్థాపకుడు చిలుముల బాలరెడ్డిల సహకారంతో నల్గొండలోని మాల్బౌలి ప్రాథమిక పాఠశాలలో చేర్పించారు. ఈ సందర్భంగా శివలీల మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ సేవాభావంతో చదువుకు దూరంగా ఉన్న బడిఈడు పిల్లలను బడిలో చేర్పించాలని అన్నారు. చుక్కా రితికకు అన్ని విధాలుగా సహాయం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు రహమాన్, పుష్పలత, కల్పన తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు స్కూల్ ప్రారంభోత్సవం సందర్భంగా నల్లగొండ పట్టణంలో లతీఫ్ సాబ్ దర్గా దగ్గరనే నివాసం అనేది అడక్క తినుకుంటూ తిండి లేక ఇబ్బందులు పడుతుంటూ ఈమె రాణి అనే తల్లికి ఇద్దరు పిల్లలు, పెద్దమ్మాయి రితిక, రెండో అమ్మాయి లక్ష్మి. భర్త ఈమె భర్త లేడు, ఎప్పుడో చనిపోయి నల్లగొండ పట్టణంలో అడుక్కొని తినుకుంటూ లతీఫ్ సాబు మెట్ల దగ్గర అక్కడనే పండుకుంటారు. మెట్ల దగ్గర వానొచ్చినా, వరదలు వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, సుఖం వచ్చినా ఆ దర్గా మెట్ల దగ్గరనే పడుకొని పిల్లలకు అడుకొచ్చి పెట్టుకుంటూ సాదుకుంటుంటుంది. అందులో ఈ సందర్భంగా ఆరు సంవత్సరాల రితిక అనే అమ్మాయిని న్యూ శివలీల ఫౌండేషన్ తరపున ఈ రోజు నల్లగొండ పట్టణంలోని మాల్బౌలి ప్రాథమిక పాఠశాలలో ఇక్కడ ఉండబడినటువంటి టీచర్ల సమక్షంలో ఈ రోజున ఆ రితిక అనే అమ్మాయిని ఒకటో తరగతిలో జాయిన్ చేయడం జరిగింది. ఈ స్కూల్ని న్యూ శివలీల ఫౌండేషన్ తరఫున ఆదర్శంగా తీసుకొని ఈ స్కూల్లో చదువుకుంటున్నటువంటి బాల బాలికలు ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు గల బాల బాలికలకు పుస్తకాలు, పెన్నులు, బ్యాగులు కూడా ఇప్పించడానికి మన శివలీల గారు ముందుకు వచ్చినందుకు వారికి కూడా నేను సమాచార హక్కు సంరక్షణ సమితి తరఫున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీచర్లకు అందరికీ, విద్యార్థిని విద్యార్థులకు కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.